Welcome to Arudhaina Kadhalu.
హాయ్ పిల్లలు, ఇవాళగా మందబుద్ధి గల చేప కథ చెప్పుకుందామే. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిన్న కోనేరు. ఆ కోనేరులో కప్పలు చేపలు చాలా స్నేహంగా ఉండేవి, కలిసిమెలిసి ఉండేవి. చాలా సందడి సందడిగా ఆడుకునేవన్నమాట. అందరూ తెలివిగల వాళ్ళు ఉండరు కదా, అలాగే ఆ చేపల్లో కూడా ఓ మందబుద్ధి చేప ఉంది. దాని పేరే సుమతి. ఓ రోజు చేపలు కప్పలు కలిసి నీళ్లలోనే ఈత కొట్టే పందెం వేసుకున్నాయన్నమాట. అలా అలా వెళ్తూ ఉన్నాయి. నేను ముందంటే నేను ముందు అని చెప్పి పరుగులు పెడుతున్నాయి. కొంత దూరం వెళ్ళేసరికి ఇవన్నీ వెనక్కి తిరిగి చూసాయి. ఏమిటా అంటే అందులో పందెం కాసిన ఓ చేప, అదే సుమతి చేప అండి, అది రావట్లేదు, అక్కడే ఉండిపోయింది. దా ఎదురుకెళ్దాం, పందెంలో పాల్గొ నువ్వు కూడా అంటే, ఆగండ్రా వస్తున్నాను అని చెప్పి మళ్ళీ అలా సైలెంట్ గా కూర్చునేది. ఇవన్నీ తల పట్టుకుని, అమ్మో ఈ చేప అసలు కదలటం లేదు, ఇవన్నీ పోటీకి అస్సలు కుదరదని చెప్పి మెల్లగాను ఈ సుమతి అనే చేపని పక్కన పెట్టేశాయి. ఈ మిగతా అన్ని పోటీలో పాల్గొన్నాయన్నమాట. ఆ రోజుకి ఆ పోటీ ముగిసింది. చేపలు గెలిచాయి. బహుమతి ప్రదానోత్సవం స్టార్ట్ అయింది. ఇటు కప్పలు చేపలు అన్నీ కూడా ఓ గట్టు మీద సెలెక్ట్ చేసుకున్నాయి. ఆ గట్టు మీద బహుమతి ప్రదానానికి అన్నీ రెడీ చేసాయి. సభ విజయవంతంగా ముగిసింది. చేపలు కప్పలు ఎవరిళ్ళకి అవి వెళ్ళిపోయాయి. కానీ ఈ మందబుద్ధి సుమతి చేప మాత్రం ఎక్కడికి వెళ్లకుండా అక్కడే పడుకునుంది. దాన్ని వదిలేసి ఇవన్నీ వెళ్ళిపోయాయి. ఒక అర్ధరాత్రి వేళ గాండ్రు గాండ్రుమంటూ ఒక ముసలి అక్కడికి వచ్చింది. ఆ సభ జరిగిన చోటంతా చూసింది, ఎక్కడా ఏం కనబడలా. కానీ ఓ మూల పడుకుని ఉన్న ఈ సుమతి చేపను చూసి తినేద్దామని అమాంతం దాని మీదకు దూకబోయింది. భయంతో సుమతి చేప ఒక్కసారిగా రక్షించండి రక్షించండి అంటూ పెద్దగా కేకలు పెట్టి తన స్నేహితులందరినీ పిలిచింది పేరు పేరున. కానీ ఒక్కళ్ళు కూడా రాలేదు. భయంతో ఏం చెయ్యాలో తోచక అటూ ఇటూ ముసలికి అందకుండా పరుగులు తీస్తోంది. ఈలోగా కప్ప ఒక్క ఉదుటున నీళ్లల్లోకి దూకి ఆ చేపను పట్టుకుని గట్టు మీదకు లాక్కొచ్చింది. కాసేపటికి తెలివి తెచ్చుకుని, సుమతీ చేప, నన్ను క్షమించు మిత్రమా, నన్ను రక్షించావు, నువ్వు లేకపోతే ఈ రోజు నేను మొసలికి ఆహారం అయిపోయేదాన్ని. అప్పుడు కప్ప, స్నేహితుల్ని విడిచిపెడితే ఇలాంటి ప్రమాదాలే వస్తాయి, ఇకనైనా బుద్ధి తెచ్చుకుని మెలుగు, స్నేహితులందరితో కలిసిమెలిసి ఉండు. అది విన్న సుమతీ చేప ఆ రోజు నుంచి తన మందబుద్ధిని వదిలేసి స్నేహితులందరితో కలిసిమెలిసిగా ఉండడం నేర్చుకుంది.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudhaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.